హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. వేసవికాలం వచ్చింది. ఖరీఫ్ సీజన్ పూర్తయిన తర్వాత రబీ సీజన్లో చాలామంది రైతులు వరి పంటను ప్రధానంగా, ఇది ఒక ఆహార పంట, దీనిని పండిస్తున్నారు. రైతులు వ్యవసాయంలో అధిక దిగుబడుల కోసం ఎరువులను వినియోగించడం జరుగుతుంది. రైతులు వాడేటువంటి ఎరువులు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి సేంద్రియ ఎరువులు, రెండు రసాయనిక ఎరువుల్ని మన రైతులు పంట పొలాల్లో వినియోగించడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా రైతులు వాడేటటువంటి ఎరువులు ఎక్కువ శాతం రసాయనిక ఎరువుల్ని పంట పొలాల కోసం వినియోగిస్తూ ఉన్నారు. అయితే ప్రాచీన కాలంలో వెనకటి రోజుల్లో మన తాత ముత్తాతలు వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు ఆవులను, ఎద్దులను వీటిని ఎక్కువగా ఉపయోగించేవారు. తర్వాత యాంత్రీకరణ స్టార్ట్ అయిన తర్వాత యంత్రాలు ఎప్పుడైతే మొదలైనయో ఇప్పుడు ఎక్కువగా రసాయనిక ఎరువులను వినియోగించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. వెనకటి రోజుల్లో పశు సంపద కూడా అధికంగా ఉండటం వల్ల ఎరువులు ఎక్కువగా పంట పొలాల్లో వినియోగించేవాళ్ళు. దానివల్ల భూసారం పెరిగి మంచి పంట దిగుబడి వచ్చేది. అలాంటి ఆహారం తిన్నటువంటి వ్యక్తులు ఎంతో ఆరోగ్యకరంగా చక్కగా నడవగలిగే వాళ్ళు, బలంగా పనులు చేసుకోగలిగేటటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో ఉన్నాయి. అసలు సేంద్రియ ఎరువులు అంటే ఏంటి? ఈ పశువు పశువులు, మేకలు, గొర్రెలు, ఇతరత్ర ఆ ఎరువుల్ని సేంద్రియ ఎరువులుగా చెప్పవచ్చు. సేంద్రియ ఎరువులు వాడటం వల్ల భూసారం పెరిగి మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంది. భూమి యొక్క సారం దెబ్బతినకుండా ఉంటుంది. అయితే ప్రస్తుత ఆధునిక కాలంలో రైతులందరూ కూడా రసాయనిక ఎరువులు వాడడానికి ఎక్కువగా ఇటువైపుగా బెండయ్యారనమాట. మరి రసాయనిక ఎరువులు అంటే ఎక్కువగా యూరియాని, ఎన్పికే, తర్వాత పొటాషియం, ఇతరత్ర రసాయనిక ఎరువులను ఇవి ఎక్కువగా కర్మాగారాల్లో, ఫ్యాక్టరీలలో ఉత్పత్తి అయ్యేటటువంటి ఎరువులను వినియోగించడం వల్ల భూమి యొక్క సారం అనేది దెబ్బతింటా ఉంది. కాబట్టి దీనివల్ల ఆ భూమి సారం దె దెబ్బ తినడం వల్ల ఈ రసాయనిక ఎరువులు అధిక మొత్తంలో వినియోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ వేసవి కాలంలో కూడా రైతులు వాతావరణ పరిస్థితుల ప్రభావము, తర్వాత ఇతరత్ర కారణాల వల్ల ఎక్కువగా రసాయనిక ఎరువులను వినియోగించారు. దీనివలన ఇంకా పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ పైన పిచికారీ చేయడం వల్ల వాటి యొక్క అవశేషాలు మనం తినే ఆహారాలైనటువంటి కూరగాయలు, ఆహార పంటలైనటువంటి వరి, వీటి మీద అవశేషాలు మిగిలిపోయి వాటిని తినడం ద్వారా కూడా మనలో కొంత ఆరోగ్య సమస్యలు కూడా ప్రస్తుత రోజుల్లో మనం ఎదుర్కొంటూ ఉన్నాము. రైతులు కూడా అనేక రకాలైనటువంటి నేలలు కలిగినటువంటి మన భారతదేశం ఆ నేలలకు అనుగుణమైనటువంటి పంటలను మనం పండించినప్పుడు మంచి దిగుబడులు, మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మన భారతదేశంలో ప్రాముఖ్యంగా ఒండ్రు నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, చవుడు నేలలు, ఇసుక నేలలు ఇట్లా అనే ఈ ఇన్ని రకాలైనటువంటి నేలలను మనం కలిగి ఉన్నాము. ఒండ్రు నేలలు చాలా సారవంతమైనవి. ఇవి నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం వీటికి ఉంటుంది. కాబట్టి ఇలాంటి నేలల్లో పసుపు, కొబ్బరి, చెరుకు, కూరగాయల వంటి వాటిని మనం పండించుకోవచ్చు. తర్వాత ఎర్ర నేలల్లో నీటిని గ్రహించే శక్తి కలిగి ఉంటుంది కాబట్టి ఈ నేలల్లో సారం ఎక్కువ ఉంటుంది కాబట్టి జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న, వేరుశనగ పంటలు పండించుకోవచ్చు. నల్లరేగడి నేలలు ఇవి నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి కాబట్టి పత్తి, మిరప, పసుపు, జొన్న, సజ్జ ఇలాంటి పంటలు పండించుకోవచ్చు. ఇసుక నేలలు ఇవి నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండవు. కాబట్టి ఈ నేలలకు అనుగుణంగా పంటలు వేసుకున్నప్పుడు రైతులు ఎక్కువ దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఈ నేలల స్వభావాన్ని బట్టి, వాటి యొక్క విధిని బట్టి మనం వాణిజ్య పంటలు, ఆహార పంటలు ఇలా పంటలు పండించుకోవడం వల్ల రైతులు ఎక్కువ లాభాలు పొందవచ్చు. రసాయనిక ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకము, తర్వాత పైన పిచికారీ చేసేవి కూడా మనం సేంద్రియ పద్ధతిలో మనం చేసినట్టయితే మనకి ఆరోగ్యము, తర్వాత మంచి భూసారం దెబ్బతినకుండా మంచి పంటలు పండించుకోవచ్చు. వేసవి కాలంలో వరి కోసిన తర్వాత చాలామంది తగలబెడతా ఉంటారు. అలా చేయడం వల్ల భూమి యొక్క సారం కూడా దెబ్బతింటుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా పంట పొలాలను కోసిన తర్వాత ఆ గడ్డిని, ఆ చెత్తను కాల్చడం వంటివి చేయకూడదు. ఈ భూమి యొక్క సారం పెరగడానికి ఇంకా పెసర, అలసందలు అలాంటి వాటిని జనుము, పిల్లి పెసర లాంటివి వేసి మనం ట్రాక్టర్తో కలే దున్నినా కూడా భూమి యొక్క సారం పెరుగుతుంది. రైతులు ఇలాంటి మెలకువలు తీసుకొని వీటిని పాటించడం ద్వారా అధికమైన దిగుబడులు, నాణ్యమైన పంట, మంచి ఆరోగ్యము, భూసారం దెబ్బతినకుండా ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. ఈ నా చిన్న శీర్షిక మీకు ప్రయోజనకరంగా ఉందని నమ్ముతున్నాను. ఈ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. విన్నందుకు.